గోకులంలో పెరుగుతున్నాడని కంసుడికి తెలిసింది. ఆ వార్త వినగానే కంసుడు భయంతో కోపంతో రగిలిపోయాడు. ఆ పసివాడిని ఎలాగైనా అంతం చేయాలి అని నిశ్చయించుకున్నాడు. వెంటనే తన రాజ్యంలో ఉన్న పూతన అనే భయంకరమైన రాక్షసిని పిలిపించాడు. కంసుడు పూతనతో, ఓ పూతన, నువ్వు వెంటనే గోకులానికి వెళ్ళు. అక్కడ నందుని ఇంట్లో పెరుగుతున్న బాలుడే నాకు మృత్యువు. వాడి ప్రాణాలు తీసిరా అని ఆజ్ఞాపించాడు. కంసుని ఆజ్ఞమేరకు పూతన ఒక అందమైన యువతి అయిన గోపిక రూపాన్ని ధరించింది. చేతిలో తామర పువ్వు పట్టుకుని ముఖంలో ప్రేమను నటిస్తూ గోకులానికి బయలుదేరింది. ఆమె నందుని ఇంటికి చేరుకునేసరికి యశోదమ్మ ఇంటి పనులలో నిమగ్నమై ఉంది. ఉయ్యాలలో పడుకుని ఉన్న చిన్ని కృష్ణుడు అప్పుడే నిద్రలేచి చిన్నగా ఏడుస్తున్నాడు. పూతన ఇంట్లోకి అడుగుపెట్టింది. ఆమెను చూసిన యశోద, ఎవరమ్మా నువ్వు, ఎంత అందంగా ఉన్నావు అని ప్రేమగా పలకరించింది. దానికి పూతన, అవునమ్మా, మీ బాబును ఆశీర్వదించడానికి వచ్చాను. నేను పాలిచ్చి ఊరుకోబెడతాను అని చెప్పింది. ఆమె మాయమాటలకు యశోద మోసపోయింది. అదే అదనుగా భావించిన పూతన చిన్ని కృష్ణుణ్ణి తన ఒడిలోకి తీసుకుంది. తన స్తనాలకు పూసిన భయంకరమైన విషాన్ని ఆ పసివాడి నోటికి అందించింది. కాని ఆ పసివాడు సాక్షాత్తు శ్రీమహావిష్ణువు. కృష్ణుడు ఆమె విషపు పాలను తాగడంతో పాటు ఆమెలోని ప్రాణశక్తిని కూడా తన నోటితో పీల్చేయడం మొదలుపెట్టాడు. కొద్ది క్షణాల్లోనే పూతనకు భరించలేని నొప్పి మొదలైంది. వదులు, నన్ను వదులు అని గట్టిగా అరిచింది. ఆమె అందమైన రూపం మాయమై తన అసలు భయంకరమైన రాక్షసి రూపం బయటపడింది. ఆమె అరుపులకు గోకులమంతా అదిరిపోయింది. పర్వతంలా పడి ఉన్న ఆ రాక్షసి శరీరాన్ని ఆమె గుండెలపై ఆడుకుంటున్న చిన్ని కృష్ణుణ్ణి చూసి అందరూ నివ్వెరపోయారు. యశోదమ్మ భయంతో పరుగెత్తుకెళ్లి కృష్ణుణ్ణి ఎత్తుకుంది. గోపాలురు ఆ రాక్షసి శరీరాన్ని ఊరి బయట దహనం చేశారు. ఆశ్చర్యంగా ఆమె శరీరం నుండి సుగంధ పరిమళాలు వెలువడ్డాయి. శ్రీకృష్ణుని స్పర్శ వల్ల పూతనకు కూడా మోక్షం లభించింది.